కలికిరి పట్టణంలోని స్థానిక ప్రజా సమస్యలపై దృష్టి సారించాలని తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, పీలేరు నియోజకవర్గ శాసనసభ్యులు నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి మండల శాఖ అధికారులను కోరారు. అన్నమయ్య జిల్లా కలికిరి మండల ప్రజా పరిషత్ కార్యాలయానికి MLA హోదాలో వచ్చిన ఆయన అధికారులతో సమీక్ష నిర్వహించారు. గడిచిన 5 ఏళ్లు పట్టణంలో ఎక్కడి పనులు అక్కడే ఆగాయని, అభివృద్ధి పడక వేసిందని అన్నారు. కలికిరి పట్టణానికి నల్లారి కుటుంబం వేల కోట్ల రూపాయలతో అభివృద్ధి చేసి, కేంద్ర, రాష్ట్ర, ప్రైవేటు సంస్థలు ఏర్పాటు చేసి పట్టణంలోని భూములకు విలువలు వచ్చేటట్లు చేశామని తెలిపారు.
యాక్షన్ అయితే ఖచ్చితంగా ఉంది. బెట్టింగ్ కానీ, గ్యాంబ్లింగ్ కానీ, ఈ బ్లూ ఫిల్మ్ తీసిన వాళ్ళు కానీ, తర్వాత ఏదైతే పనికిరాని పనులు, ఇల్లు ఏదైతే 50,000 రూపాయలకు ఒక ప్లాట్ అమ్మినారు, చెరువులు, గుట్టలు, కుంటలు కూడా ఆక్యుపై చేసేసారు కలికిరిలో. ఇంకా పీలేరు సంగతి చెప్పనక్కర్లే, పీలేరు అయితే పూర్తిగా అరాచకం చేసేసారు. కాబట్టి ఖచ్చితంగా ఇవన్నీ కూడా యాక్షన్ ఉంటాయి. అయిపోయింది, అయిపోయింది. ఇప్పుడు జరిగేది ఎట్లా ఆలోచించండి. ఎవరిపైన యాక్షన్ తీసుకోవాలా, ఎవరిపైన కేసులు పెట్టాలా, అవన్నీ మేము చూసుకుంటాం. ఇప్పుడు ఆఫీసర్లు ఎవరైతే ఉన్నారో మీరందరూ కూడా సక్రమంగా ముందుకు పోదాం. మీ సహకారంతో గవర్నమెంట్ దగ్గర వచ్చినాం. మీరంతా కూడా మా ప్రభుత్వం వచ్చేదానికి సహకరించినారు ఆఫీసర్లు. మీరు ఎన్ని వాళ్ళ ఒత్తిళ్లకు మీరు చెప్పి పనులు చేసినా కూడా ఫైనల్ గా ఓటు వేసేటప్పుడు మటుకు మీరంతా కూడా 90% ఆఫీసర్లు, అంగన్వాడీలు కావచ్చు, టీచర్లు కావచ్చు, మిగతా గవర్నమెంట్ ఎంప్లాయీస్ అందరూ కూడా ఆయన చేసే అరాచకాలకు వ్యతిరేకంగా మీరంతా కూడా ఓటు వేయడం జరిగింది. ఈ రోజు పెద్ద పెద్ద నాయకులు ఇయ్యాల, ప్లాట్ ఇయ్యాల కానీ 50,000 రూపాయలు ఇల్లు అమ్ముకోవడం జరిగింది. నా దగ్గర కంప్లైంట్ కూడా వచ్చినాయి. ఎవరెవరు 50,000 రూపాయలు తీసుకొని ఇల్లు ఇచ్చినారు, ప్లాట్లు ఇచ్చినారు కలికిరిలో అనేది నా దగ్గర కంప్లైంట్ కూడా ఉంది. కేసులు రిజిస్టర్ చేసి దగ్గరలో యాక్షన్ కూడా తీసుకుంటాం.